హాయ్ అండి. ముందుగా అందరికీ బోనాల శుభాకాంక్షలు అండి. తెలంగాణలో ఇది చాలా స్పెషల్ అండి. బోనాలు అనేది ప్రతి ఏరియాలో అమ్మవార్లకి బోనం సమర్పించి ఎంతో ఉత్సవంగా ఈ రోజు అనేది సెలబ్రేట్ చేసుకుంటారండి. మనకి ఆషాఢ మాసంలో అమ్మవారిని కొలుచుకోవటం అనేది ఆనవాయితీ అండి. మనకి పురాణాల్లో కూడా శ్రీకృష్ణుడు అయ్యవారుగా ఉంటే శ్రీ మహావిష్ణువు, అదే అమ్మ రూపంలో ఉంటే సాక్షాత్తు మనకి ఆది పరాశక్తేనండి, ఆ నారాయణియే. ఆషాఢంలో మనకి వర్షాలు అనేవి స్టార్ట్ అవుతాయండి. వర్ష ఋతువులు వచ్చినప్పుడు మనకి అనేకమైన పురుగు పుట్ర, అనేకమైన రోగాలు, వైరస్లు, జ్వరాలు ఇలాగా మనల్ని పట్టి పీడిస్తూ ఉంటాయండి. అమ్మకి బోనాలు సమర్పించి ఇవన్నీ మన దరి చేరకుండా మమ్మల్ని నిత్యం కాపాడమని ప్రార్థించటం అండి. బోనం అంటే కొత్త కుండని శుభ్రపరుచుకుని దానికి పసుపు, కుంకుమ, పూలు ఇవన్నీ పెట్టుకుని అందులో అన్నం వండుకుని పెరుగు వేసి అమ్మకి బోనాలు సమర్పించాలండి. చాలామంది నిమ్మకాయలు అవి కూడా పెడతారు. బోనం అంటే భోజనం అండి. అమ్మకి భోజనం వండి మన చేతితో అమ్మకి మనస్ఫూర్తిగా సమర్పించటమే బోనం సమర్పించటం అండి. ఈరోజు ఇది చాలా ఉత్సవంగా జరుపుకుంటారండి. ఈ ఊర్లలో జాతర చేస్తున్నట్టు ఆషాఢ మాసంలో కొంచెం మంది శ్రావణ మాసంలో కూడా ఈ బోనాలు అనేవి సమర్పించుకుంటారండి. వర్ష ఋతువులో మనకి మెయిన్గా ఈ బోనం అనేది అమ్మకి సమర్పిస్తారండి. పోతురాజు ఇంటింటికి వచ్చి మనకి ఆశీర్వాదాలు అనేవి అందిస్తారండి. సాక్షాత్తు ఆ పోతురాజు వచ్చి అమ్మవారి తమ్ముడండి. ఆషాఢంలో మనం అమ్మకి సమర్పించే బోనం ఎంతో ప్రత్యేకమండి. ఈరోజు తెలంగాణలో భవిష్యవాణి చెప్తారండి. బోనాలు ఇవన్నీ చేసిన తర్వాత అమ్మకి నైవేద్యం సమర్పించిన తర్వాత భవిష్యవాణి అనేది చెప్తారండి. అమ్మని ఎంతో ఆహ్లాదంగా ఆహ్వానించి బోనాలు అనేది సెలబ్రేట్ చేస్తారండి. ఈ చాలా అమ్మవార్ల పేరు అనేవి ఉంటాయండి. పోచమ్మ, గండి మైసమ్మ, గంగాళమ్మ ఇలా చాలా పేర్లతో అమ్మవారిని మనం కొలుచుకుంటూ ఉంటామండి. ఎక్కడున్నా ఆ నారాయణుడే నారాయణి అండి. అందరికీ మన బోనాలు శుభాకాంక్షలు అండి. నా వీడియోస్ కనుక నచ్చితే కనుక లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.